వైసీపీ ప్రభుత్వంలో డోన్ నియోజకవర్గంలో మాజీ మంత్రి బుగ్గన రాజేంద్ర ప్రసాద్ రెడ్డి కొన్ని కోట్లతో కంబగిరి స్వామి దేవాలయం, ఐడీటీఆర్ భవనాలను వెంగళంపల్లి చెరువు దగ్గర ఏర్పాటు చేసిన టూరిజం పనులు అభివృద్ధి కొరకు కొన్ని చోట్ల కోట్లాది రూపాయల నిధులు కేటాయించిన విషయం మనకు తెలిసిందే. కానీ ఆ పనులను టీడీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక వాటిని నిలిపివేయడంతో వాటిని వైసీపీ కార్యకర్తలతో కలిసి శుక్రవారం ఆయన పరిశీలించారు. అనంతరం మీడియా ద్వారా మాట్లాడుతూ డోన్ నియోజకవర్గంలో కొన్ని కోట్లతో పిల్లలు చదువుకోవడానికి వీలుగా కేంద్ర విద్యాలయం, హార్టికల్చర్ కాలేజీని నిర్మిస్తే ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం వాటిని పిల్లలకు అందుబాటులో ఉండే విధంగా చూడకుండా వాటిని గాలికి వదిలేశారని దుయ్యబట్టారు. డోన్ నియోజకవర్గంలో తాగునీరు, పంటలు పండించేదానికి ఎద్దడి లేకుండా దాదాపుగా మూడు వందల యాభై కోట్లతో గోరికల్లు రిజర్వాయర్ నుంచి పైప్ లైన్ ను దాదాపుగా తొంభై ఐదు పర్సెంట్ పూర్తి చేశామని అన్నారు. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ ప్రాజెక్టును నిలిపివేయాలనుకుంటున్నట్లు మాకు సమాచారం అందిందని, ప్రజలకు ఉపయోగపడే పనులను ఆపడం ఏ పార్టీకి తగదని, ఇప్పుడున్న ప్రభుత్వం మరి డోన్ నియోజకవర్గంలో ఐదు శాతం పనులు మాత్రమే మిగిలిన్నాయని వాటిని త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రేగా రాజశేఖర రెడ్డి, బుగ్గన జయచంద్రారెడ్డి, నంద్యాల జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు పోస్టు ప్రసాద్, వైసీపీ నాయకులు మెట్టుపల్లి వెంకటేశ్వరరెడ్డి, సర్పంచ్ అనిల్, ఆర్ఈ రాజవర్ధన్, దోరపల్లి చిరంజీవి, ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నుంచి పైపు అట్లా పోతుందా సెప్టిక్ ట్యాంక్? అప్పుడు ఓపెన్ చేసి సెప్టిక్ ట్యాంక్ అక్కడ ఏదో నేనేమనుకుంటున్నా, ఇక్కడ బ్రహ్మాండంగా అన్ని ఆగినాయి అనుకో, పది మందికి ఉద్యోగాలు వస్తాయి, మన ఊరోళ్ళు కూడా పది మందికి ఉద్యోగాలు వస్తాయి. రోజుకు ఒక వంద మళ్ళీ అదంతా క్లియర్ చేసినా బాగా వంద మీద కంటే పదకొండు
ఎవడున్నాడు ఆడ? ఇక్కడ రాండి అంటారు, యాదో ఒకటి తగిలిచ్చి పా అంటారు, అంతే. వాళ్ళే కథ. మళ్ళీ కింద తులుసు, పైన తులుసు.
నేర్పిస్తారు. ఏది స సైంటిఫిక్గా సైంటిఫిక్గా నేర్పించేటప్పుడు ఏమైందంటే, మామూలు ఎవరన్నా ఒకవేళ పశు సంపద ఉండేటోళ్ళు వాళ్ళు ఏ విధంగా నేర్చుకుంటారు, వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు ఈ విధంగా చూసుకోవాలని చెప్తే, లేదా ఒక ముప్పై నలభై సంవత్సరాలు వాళ్ళ అనుభవంతో నేర్చుకుంటారు. కానీ సైంటిఫిక్గా శాస్త్రీయతంగా మనకు లేటెస్ట్ టెక్నాలజీ ఏ విధంగా చూసుకోవాలనేది మనకు ఎవరన్నా చెప్తే తప్ప రాదు, అది అనుభవంతో వచ్చేది కాదు కదా. అది అక్కడ నేర్పిస్తారు హాస్టల్ ఫెసిలిటీతో పాటు. నెక్స్ట్ అదేవిధంగా మనకు ఈ డెబ్బై ఏడు చెరువులకు ఏదైతే నీళ్ళు ఇవ్వడం జరిగిందో, ముప్పై ఆరు చెరువులు మన నియోజకవర్గంలో ఉన్నాయి. ఎక్కడున్నాయి? డోను, ప్యాపిలి మండలాలు. ముప్పై ఆరు చెరువులకు నీళ్ళు అంటే ఇప్పుడు ఒక వెంగళంపల్లి ఉదాహరణ తీసుకోండి, మూడు చెరువులకు నీళ్ళు ఇచ్చిన దానివల్ల ఇంచుమించు పదమూడు వందలు పద్నాలుగు వందల ఎకరాలకు ఆయకట్టు తయారైంది.
పద్ పదమూడు పద్నాలుగు వందల ఎకరాలకు నీటి సరఫరా. ఈరోజు వెంగళంపల్లె ఊర్లో చూసుకున్నట్లయితే పొలం విలువలు ఎట్లున్నాయి? ఈరోజు డోన్ నియోజకవర్గమే చూసుకోండి ఏ విధంగా ఉన్నాయి. ఎందుకు ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చరు. ఇప్పుడు water grid project, water grid project ఎక్కడి నుంచి వస్తుండేది? మన గోరుకల్ నుంచి బేతంచెర్ల మండల్ వరకు ఫస్ట్ ఫేసు, సెకండ్ ఫేసు, మూడు నాలుగు వచ్చేటప్పటికి సగం డోను సగం ప్యాపిలి, ఐదు ఆరు వచ్చేటప్పుడు సగం డోను సగం ప్యాపిలి. మనకు వచ్చిన సమాచారం ఏమంటే, మనకున్న సమాచారము ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము దాన్ని ఆపేయమని చెప్పినారు అని ఆపేయమని చెప్పినారు అని. ఈరోజు అతి కష్టం మీద క్లస్టర్ వన్ బేతంచెర్ల క్లస్టరు కొంతవరకు డోన్ ప్యాపిలి కంప్లీట్ చేసేదానికి పోరాడుతున్నాం అన్నమాట. కానీ ప్రభుత్వం ఆపేయమన్నారనేది మనకున్న సమాచారం. ఎందుకు అనంటే అది జలజీవన్ మిషన్లో ఉంది. జలజీవన్ మిషన్కు మేము మిషన్కు మనం ఇప్పుడు డబ్బులు కట్టే పరిస్థితి లేదు. డబ్బులు కట్టే పరిస్థితి లేదు కాబట్టి తర్వాత చూసుకోవచ్చు, ఫస్ట్ అది ఆపేయండి. అంటే ఎంత కష్టంతో మూడు వందల యాభై ఒక్క కోట్లు పెట్టి ఎక్కడ గోరుకల్లు ఎక్కడ ప్యాపిలి. వాస్తవానికి ఇది గిన ఒకవేళ మన ప్రభుత్వం ఉండింటే ఈ రోజుకి ఇప్పుడు నీళ్ళు ఇక్కడ పారేటివి, రాచర్లకి ఈ రోజు నీళ్ళు వచ్చేటివి. అంత అయిపోయింది. లాస్ట్ బిట్లు పీసులు మధ్యలో పైప్ లైన్ మిగిలింది, ట్యాంకులన్నీ కట్టేసినాము. డెబ్బై ఆరు ట్యాంకులు కట్టినాం. నాకు తెలిసి చరిత్రలో ఐదు సంవత్సరాలలో డెబ్బై ఆరు ట్యాంకులు కొత్త ఓవర్ హెడ్ ట్యాంకులు ఒక నియోజకవర్గంలో కట్టింటారనేది నాకైతే మళ్ళా మీ అనుభవంలో ఎప్పుడన్నా డెబ్బై ఆరు ట్యాంకులు
డోన్ నియోజకవర్గం డోన్ నియోజకవర్గమే స్టేట్లోనే నెంబర్ వన్ నెంబర్ టూ ప్లేస్లో ఉంది. అంత డెవలప్ చేసినాడు ఆయన.
ఆ లాస్ట్ లాస్ట్ బిట్లు మిగిలినాయి పైపులు అక్కడక్కడక్కడ, దాన్ని ఇప్పుడు ఆపేమన్నారు.
ఇంతకుముందు మినిస్టర్లు ఉండ్రి.
ఇది మనకున్న సమాచారం. సో ఏదైనా ఇప్పుడు ఇప్పుడు హుసేనాపురంలో మనం కట్టిన veterinary polytechnic shepherd training centre ఏం మిగిలింది? మంచాలు ఒకటి, అనీ బెసెంట్ సొసైటీ మదనపల్లె వాళ్ళది డీమ్డ్ యూనివర్సిటీ స్టేటస్ ఇంకొకటి, నాలుగే ఐటమ్స్ పెట్టి. మళ్ళీ ఈరోజు దాని పరిస్థితి ఏంటి? కేంద్రీయ విద్యాలయ తెచ్చినాం. కేంద్రీయ విద్యాలయ ఎక్కడే కానీ ఎక్కడ అది మామూలుగా ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉంటుంది, మనం డోన్కు తీసుకొచ్చినాం. కేంద్రీయ విద్యాలయం తెచ్చి డోన్కు దానివల్ల ఉపయోగం ఏమి? రెండు సెక్షన్స్ అనుకోండి, ఒక్కొక్క సెక్షన్లో నలభై మంది నలభై మంది అంటే ఎనభై మంది పిల్లలు చదువుతారు. మామూలుగా మనకు జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉంటే ఏమవుతుందంటే జిల్లాలో ఉండే ప్రతి నియోజకవర్గం నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ సీట్లు కావాలని అడుగుతారు. ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి పోతుంది? మన గవర్నమెంట్ ఎంప్లాయీస్, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి పోతుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ పోగా ఒక పది సీట్లు, ఐదు సీట్లు, ఆరు సీట్లు మిగులుతాయి. ఆ పది సీట్లు, ఐదు సీట్లు, ఆరు సీట్ల కోసం ఎంటైర్ డిస్ట్రిక్ట్ అంతా పోటీ పడతారు. మనం డోన్లో పెట్టిన దానివల్ల ఏమవుతుందంటే ఎనభై సీట్లలో ఒక ఇరవై సీట్లు, ముప్పై సీట్లు ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఎంప్లాయీస్ పోయినా కూడా బ్యాలెన్స్ ఒక యాభై సీట్లు లోకల్ పీపుల్కి వస్తాయి.
ఎవరికి ఉపయోగపడింది? అది డోన్కు ఉపయోగపడిండు, కొంతవరకు పత్తికొండకు ఉపయోగపడిండు. సో ఈ ఇవన్నీ కూడా మనము ఎందుకు చేయడం జరిగిందంటే మన ప్రాంతము వెనుకబడిన ప్రాంతము, విపరీతంగా వెనుకబడిన ప్రాంతము. ఇది రేపు పొద్దునైనా కూడా మనము నీటిపారుదల ఇవ్వాలంటే చాలా కష్టము వ్యవసాయానికి. కాబట్టి చదువు ద్వారా ఉపాధి కల్పించే మార్గాలు త్వరగా చేసేటివి అనేది. అందుకనే ఇక్కడ వెటర్నరీ పాలిటెక్నిక్, ఇక్కడ షెపర్డ్ ట్రైనింగ్ సెంటరు, అక్కడ ఐడిటిఆర్, డోన్లో కేంద్రీయ విద్యాలయము, డోన్లో ఐటీఐ హాస్టళ్ళు, డోన్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటరు, డోన్లో అగ్రికల్చర్ పాలిటెక్నిక్, డోన్లో.